మమ్మీకి డాడీకి నా వందనాలు. నాకు కిడ్నీలో నీరు వచ్చిందని డాక్టర్ గారు రక్త పరీక్ష అవన్నీ చేయించుకొని రమ్మని చెప్పారు. నేను డాడీకి ఫోన్ చేశాను. డాడీ నాకు ప్రార్థన చేశాడు. నాకు నార్మల్ రిపోర్ట్లు వచ్చేటట్టు అని డాడీకి ప్రార్థన చేశాడు. నాకు నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. నాకు రిపోర్ట్లు కూడా తీసుకొచ్చాను,
రిపోర్ట్స్ తెచ్చారా?
తెచ్చాను
అంతకుముందు మీకు కిడ్నీలో వాటర్ ఉందని చెప్పారు డాక్టర్.
చెప్పారు మేడం. రక్త పరీక్ష చేయించుకొని రమ్మని చెప్పారు డాక్టర్లు. డాడీకి అమృత ఆరాధనలో కూడా శుక్రవారం మేము ఆదివారం ఇక్కడికి కూడా వచ్చామమ్మా.
శుక్రవారం ఆరాధనలో పాల్గొన్నారు మీరు. ఇక్కడ కూడా వచ్చారా? చూడండి, సహోదరి అరుణ గారు వారు చీరాల నుండి వచ్చి ఉన్నారు. సహోదరి కంట బాడీ అంతా కూడా నీరు చేరింది, కాళ్ళన్నీ కూడా నీరు వచ్చేసినాయి. డాక్టర్ చెప్పారంట మీకు కిడ్నీల్లో వాటర్ వచ్చాయి, అందుకనే మీకు బాడీ అంతా కూడా వాటర్ వచ్చేసినాయి, దానివల్ల బాడీ పెయిన్స్ అంతా కూడా పెయిన్ వచ్చేసిందంట, బ్యాక్ పెయిన్ కూడా వచ్చిందంట. అటువంటి సమయంలో వీరు మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మరి గడిచిన నెలలో పాల్గొనడం జరిగింది. తనకున్న ప్రాబ్లం దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకున్నారు. మరి దైవజనులు ప్రార్థించిన తర్వాత వెళ్ళి బ్లడ్ టెస్ట్ అన్నీ కూడా, మరి కిడ్నీ టెస్ట్ అన్నీ కూడా చేయించుకున్నప్పుడు అన్ని రిపోర్ట్స్ కూడా నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయంట. చూడండి, నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి. దేవుడు సంపూర్ణ స్వస్థత నాకు దేవుడు ఇచ్చారు. మరి రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్ చేశారు. మరి దేవుడు నన్ను ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ద్వారా నన్ను ముట్టి స్వస్థపరిచారని వీడు సాక్ష్యం ఇస్తున్నారు.